టెండర్లో ఓపెన్ యాక్షన్లో షాప్ తీసుకున్నాము. రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఏమి చెప్పడం లేదు. డబ్బులు కట్టినాక వడ్డీకి వడ్డీకి తెచ్చి కట్టినాం, చాలా ఇబ్బంది అవుతుంది సార్. పని జల్లి జల్లి చాలు ఉన్నట్లు చేయండి.
ఎంతెంత కట్టినారన్న?
నేనైతే పదహైదు లక్షల పదమూడు వేలు కట్టాను. రెండు సంవత్సరాలు అవుతుంది సార్ కట్టి డబ్బులు.
అట్లా ఎంతమంది కట్టినారు?
సిక్స్టీ నెంబర్స్ కట్టినారు. పని జరిగింది, మళ్ళీ ఆగిపోయింది పని. పని చాలు చేయాలని కోరుకుంటున్నాం సార్.
మీ డిమాండ్స్ ఏమి?
అదే పని చాలు చేయాలా. ఆ కమిషనర్ మాకేం చెప్పారు, రెండున్నర సంవత్సరాలు అయితే మీ డబ్బు మీ డబ్బులకి వడ్డీ వేసి ఇస్తామన్నాడు. రెండున్నర సంవత్సరంలో పని రెడీ అవుతుందంట చెప్పారు. ఇరవై ఒక నెల అయింది, ఇంకా ఏం కాలేదు సార్ పని. చెల్లి కావాలని కోరుకుంటున్నాం సార్.
మీ పేరు?
సికిందర్.
ఒకరు ఇరవై మూడు లక్షలు, ఒకరు పదిహేను లక్షలు, ఒకరు పన్నెండు లక్షలు. వాళ్ళు వాళ్ళు పాడిన షాప్ పాడిన పాటల ప్రకారము డిపాజిట్లు చెల్లించి మున్సిపాలిటీ వారికి అందజేశారు.
ఎంతమంది సార్?
అరవై మంది.
ఒక్కొక్కరు ఎంత కట్టినారు?
వాళ్ళు వాళ్ళు పాడిన పాట బట్టి ఒకరు అరవై మూడు లక్షలు పాడితే దాంట్లో నాలుగో వంతు, నలభై లక్షలు పాడిన వాళ్ళు నాలుగో వంతు, ఇరవై లక్షలు పాడిన వాళ్ళు నాలుగో వంతు, ఆ ప్రకారంగా నాలుగు కోట్లు.